నల్గొండ టు నాగార్జున సాగర్ హాలియాకు ఆనుకోనున్నటువంటి హైవే బిట్టు. నల్లగొండకు నియరెస్ట్ ఒక పద్దెనిమిది కిలోమీటర్ల ఇరవై కిలోమీటర్ల పరిధిలో ఉన్నటువంటి హైవే బిట్టు. నూట యాభై ఫీట్లు రోడ్ ఫేసింగు, ఇరవై మూడు గుంటలు. నూట యాభై ఫీట్ల రోడ్ ఫేసింగ్తో ఇరవై మూడు గుంటలు. పెట్రోల్ బంకులకు, వివిధ ఇన్వెస్ట్మెంట్ ప్రాపర్టీకి అనుకూలమైనటువంటి ల్యాండు. నల్లగొండకు అందుబాటులో ఒక పావు గంట జర్నీతో ఉన్నటువంటి ల్యాండు. నాలుగు మూలలు వాస్తు ఈశాన్యం మూల పెరిగినటువంటి ల్యాండు. స్క్వేర్ బిట్టు. గవర్నమెంట్ బంకులు లేదా ప్రైవేట్ బంకు, నయారా, జియో లాంటి బంకులకు కూడా అనుకూలమైనటువంటి మంచి ప్లేసు. Pure red soil land. Farm house, guest house వివిధ రకాలుగా ఉపయోగించుకోవటానికి అనుకూలమైనటువంటి ల్యాండ్. రోడ్ ఫేసింగ్ నూట యాభై ఫీట్లు అమ్మకానికి గలదు.